హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే వీడియో బూస్ట్ అవుతుంది. ఇప్పుడే సమ్మక్క సారలక్కల జాతర కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చినాం. స్ప్రైట్లు మజాలు తీసుకొని పిల్లలు ఏమేమి కొనుక్కున్నారో చూపించుకుంటూ ఫన్నీగా మాట్లాడుకుంటూ కూర్చున్నాం. మా తాతకు sprite పోసుడు మర్చిపోయినాం, ఏం చేస్తాడో చూద్దాం. ఏం చేస్తున్నారు? తిన్నావా?
ఒకటే కుర్చీ.
ఎప్పటి మరి
ఇక మరి ఏం చేసేది ఉంది అడిగా,
తాగుతుందా తీర్థం బాగా?
జోరు తాగుతుంది.
మంది బాగున్నారు కదా
మస్తు పబ్లిక్ ఉన్నారు తాత. ఇక మొదటి పోయేటోళ్ళు వస్తే ఇంటికే, ఇక ఎందుకు అంత దూరం ఎందుకని చెప్పి ఇన్నే ఇది కథని చెప్తున్నట్టు.
ఇక్కడ ఇక్కడనే అవుతారు, అక్కడ వాళ్ళు అక్కడనే. సంగనపల్లి వాళ్ళు సంగనపల్లి కాదు.
పోసిన
తంగనపల్లి కడిస్తే మంచిగా అవుతాడు.
అక్కడ నీళ్ళ సౌకర్యం మంచిగా ఉన్నది, బాగా తాగుతారు.
దాన్ని గ్లాస్
అవునట.
రోజుకు రెండు వచ్చింది.
సమ్మక్క మన పర్వే దగ్గర దగ్గర సమ్మక్క సారలమ్మ జాతర కంప్లీట్ చేసుకొని ఇక వచ్చిర్రు.
ఆవు పోసుంటావా? లేవాలనా?
ఎండ కొడుతుందని చెప్పి మంచిగా చల్ల చల్లగా sprite తీసుకొని వచ్చి తాగుతురు.
గ్లాసులు తీసుకోవాలా? లే, వాడు ఇటు వస్తాడు.
ఈ రెండు బావ దగ్గర ఉంది.
మామకైరా
గిటైరా
నాకు ఇది ఒక గ్లాస్, అదొక గ్లాస్.
అమ్మ కూర్చుంటుందో.
అమ్మాయి కూర్చుంటాడు, పోతాడు కూర్చో. అమ్మలు ఊరికే గుంజుకోపోడు. పప్పలు ఎవరైనా శివ నీవారా? రెండు పెట్టరు. అది పాటి వేసుకున్న sprite దాకా వాడిని ఏడిపించే పని చేయదు. వాడు ఇష్టంగా ఇస్తే తీసుకోవాలి. గ్లాస్ సగం వదిన గిలాస పోసింది. వా తడకలు వాళ్ళ కోసం వేసినట్టున్నాయి, వాళ్ళ మందమే ఉన్నారు అమ్మ వాళ్ళు. లేకుంటే ఈ ఎండకు
తాత వయసు కుక్కలతో ఆడుకునే వయసుకు వచ్చిండు ఇక. ముసల్తనం అయినాక.
గింత అద్దుతి ఒక సగం పోతా. మీరు తీసుకున్న అందరు అంతా తాగాలి.
నాకు ఇది ఒక
నా పాయింట్ ఖరాబ్ అయింది మనం
సిద్ధాప అరే ఏమేం కొనుక్కున్నారు నువ్వు?
ఎట్లా అనిపించింది?
ఇది ఒకటి
పీకనా?
పీకాకు మళ్ళీ వేరా వదిలే దొరికినాయా?
లోపలికి
ఇది ఒకటి కొనుక్కున్నాను.
షైని నువ్వేం కొనుక్కున్నావు?
నేనా
హ్యాండ్ బ్యాగ్
చూపించు నీ బ్యాగ్ చూపించు. అరే అదేంటిది పలకనా?
బ్రైటింగ్ అది ఏంటిదిరా?
ప్లేట్ ప్లేట్ పెన్
అబ్బాయి సగం పోసుకో, నాకు గుంత అద్దు, ఒక గిలాస్ కానీ
స్లేటా? ఆహా, ఏమంటారు దాన్ని?
ఆడుకునేది కాదు ఇది, రాసుకునేది.
సగం.
రాసుకునేదా?
ఇది ఊడిపోయింది
గిది గిది ఏంటిది, గిది ఈ చాక్పీస్
అది అట్లా ఉంటుంది అత్తమ్మ, ఒకటే దానికి
ఊడిపోయింది ఇక దీనికి ఉన్నది. దీనికి తాతకి
హ్యాండ్ బ్యాగ్ ఎవరు కొనిచ్చారు?
అంగ అత్తమ్మ ఇచ్చింది.
అత్తమ్మనే కొనిచ్చిందా?
ఇంకా ఆమెకు కింది దాకా కావాలట. అది చిన్నగా అయిందంట అంది.
ఇది కిందికి వేయచ్చు.
ఇది సరిగా
ఇగో చేసిన
చేసుకోవచ్చు నానా,
దాగుతుంది.
చేసిన ఇగో
బావకి ఇచ్చిన.
చేసుకోవచ్చు.
ఇవి ఇంకా అది కూడా
నువ్వు తాగవా?
చేసి
నేను ఇది పోసుకుంటా అంటే
ఎందుకు ఆ తాగుతాడు? ఒక గ్లాస్ తాగు.
తాగడు మళ్ళీ అద్దాగి తాగడు.
ఎంత పడ్డది షైని మరి? ఎన్ని పైసలు పడ్డది నీ హ్యాండ్ బ్యాగ్?
ఏమో దేనికి?
ఎంత అయితే నాకు నీకెందుకు?
పాడైంది.
ఏం కాదు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఏం పొడగొట్టురు
ఎవరు
శ్రీరమ్మ sprite.
మరి తట్టు తెప్పుతారు.
వరుణ్ నువ్వేం కొనుక్కున్నావు?
అంటే ఎందుకు అట్లా వరవచ్చినావు? కనిపించలేదా?
ఒకటే
నువ్వు గాడ గంటలకు నువ్వు చీర దింపుతుంటాయి
అరే నీకు
చూసుకుంటా షైనమ్మా, అట్లా చేస్తే సప్పుడేకుంటుంది.
అవి మరి.
ఒకటేనారా నువ్వు? అరే నీకు ఒకటే కొనిచ్చారు, నీకేంటిరా?
నువ్వు వాడు ఎంత గుడ్ బాయ్ తెలుసా వరుణ్?
ఏ వరుణ్ గుడ్ బై, వాడు ఎప్పుడైనా గుడ్ బై.
వాడు అసలు ఏం సతాంచలేదు. వాడు ఇవి అవేనేవా అది కూడా వాడు అంటే వాడు అడిగిండు. అది ఒకటి ఓ ఇంకా వీళ్ళు అంటే పెద్ద ఫిఫ్టీ ఇయర్స్ బాయ్స్ అంటే గింతతోటి తీసుకుంటారు.
<laughs>
ఇగో అది దానికి కోపం వచ్చింది వదిలే. కానీ మీకు ఇవి పట్టాయని చెప్పినా కదా అని గర్వం అవుతుంది.
ఫస్టే చెప్పింది ఆమె అది పెద్దోళ్ళ కానీ.
అంటే ఒకటి తీసి ఉంచేదాకా నువ్వు.
గింత దొడ్డు అదే కావాలంటారు, అది మీకు వచ్చేది ఉన్నది అది.
ఇప్పుడే ఆర్డర్
ఆహా లబ్బర్రా?
మొత్తం ఇప్పి మొత్తం ఇప్పి అది ఎందుకు గట్ల వారం వస్తుంది?
బాగా బాగా అయినట్టుంది ఎవరా అంత వారు వస్తారు.
ఒత్తిన వారా మరి
నువ్వు అని చెప్పి
అయ్యో నువ్వు
లేవిగా లేవు.
ఇది పోయినా
వాడికి అప్పుడే వద్దు వద్దు అంటాడు. అది
అయ్యో మొత్తం
నువ్వు చేయాలనే చేసావు అనిపిస్తుంది నాకైతే.
కాదు, వాడు అది తిప్పిండు ఫస్ట్ పచ్చి అయింది అన్నాడు, మళ్ళీ సెకండ్ ఇంకా మొత్తం పచ్చి అయింది అంటాడు నువ్వు ఇస్తావు అని.
ఏ చాలు, నేను స్నానం చేస్తా.
పచ్చిగా అయింది.
బనీను సిద్ధు బనీని షాట్ వేసుకోవాలి.
అమ్మకి ఇచ్చిర్రా?
అయ్యో అమ్మకి ఇచ్చిరా sprite? అరే అమ్మకు ఒక గ్లాస్లో పోసుకోపోయి ఇచ్చిరా పోరా,
ఇగో
అత్తచ్చి ఇటు అత్తరా అత్త పోసినావు.
తాతమ్మ రమ్మని పో.
పిలువు పోరా.
మళ్ళీ అల్లడి టీడోడి చేసిన మంచం లేరు లేవు కుక్కలు లేరు వల్ల.
తాతమ్మదా
ఏం అది రాస్తే
మా తాతమ్మ దా అంటే వస్తుందా?
నువ్వు అంటే మళ్ళీ మస్తు తినత్తది, చెవులు గిల్లు పడితే తినత్తది.
నిన్న షైనమ్మ బంగారం బయట ఇచ్చినానికి ఒక్కలేరు వదిలే. జరసేపు చూసింది నా మోక. ఇది సప్పుడు చేస్తలేదు అన్న నాకు ఇచ్చిపిట్లే కొర్రింది. సమ్మక్క సారక్క బంగారం ఉన్న వరకు అందరూ వచ్చి ఇప్పుడు అన్నం లేవాలి, ఇప్పుడు అన్నం లేవాలి అని అడుగుతారు వాళ్ళు.
అయితే బంగారం మంచి పెడతాడు వాటికి నేను.
ఏ అంతటా చెప్తారు పిల్లలు, ఇంటలేరు చెప్తే.
మంచి హాస్టల్ వేయాలి వదిన వీళ్ళ చదువులకు.
ఇదంతా పిచ్చి పిచ్చి. ఇది ఏంటి ఐస్ క్రీమ్ దా?
ఇద్దరిని మంచి హాస్టల్ వేయాలి, ఫీజు పోయినా సరే.
మూతికి ఎల్లో కలర్.
మరి వారు
వరుణ్ కంపల్సరీ వేస్తా నేను ఫిఫ్త్లా.
నేను పోలే.
అయ్యో నేను వరుణ్ వెయ్య అనుకుంటున్నావారా?
ఫిఫ్త్ లేసుడే.
ఓయేమో ఎట్టి పరిస్థితులు వేసిన ఫిఫ్త్లా. ఇంట్లో అసలు పిల్లలు పెట్టుకునే కాలమే కాదు, వాళ్ళు చదువుతలేరు.
చదువుతలేరు, గడిచిపోతుంది అట్టుగానే కాలం.
వాళ్ళకి చదువత్తలేదవ్వా, వాళ్ళకి మెయిన్ చదువత్తలేదు.
అత్తలేదు.
నాకు వచ్చు.
నాకు
నీకేం కొనుక్కున్నావు శ్రీరామ?
తాతమ్మేది ఏం చేస్తుంది పిలు
నేను చైన్ కొనుక్కున్నా, డక్ చైన్ బటర్ఫ్లై.
బటర్ఫ్లై
రెండు కొనుక్కున్నా, ఇంకోటి కొనుక్కున్నా, రెండు కొనుక్కున్నా.
ఒకటే
ఒకటే కొనుక్కున్నారా?
ఇది పోసుకో కొంచెం.
ఒకటే.
డక్ చైన్ ఎందుకు మరి? నీకు గోల్డ్ చైన్ ఉంది కదా.
మమ్మీ కూడా అదే డైలాగ్ కొట్టింది.
మరి ఇక పిచ్చి పిచ్చి ఎందుకు కదా ఎట్లా పడైంది అంతా ఏం బాగు.
అవి ఫ్యాషన్ డ్రెస్ మీద బాగుంటుంది, గోల్డ్ చైన్ ఫ్యాషన్ డ్రెస్ మీద బాగుంటుందా?
ఆహా ప్రత్యేకించి శ్రీరామకు,
ఇగో కాసిరా మా ప్యాషన్ పడితే జర మంచిగా ఉండాలి, పందులతో ఉన్నట్టు ఉండద్దు.
ఆహా శ్రీరామకు ప్రత్యేకించి స్టైల్ వాడేది తెలియదు.
అది అంతా
ఎవరైనా వేసుకున్నారు అనుకో, నాకు మంచిగా అనిపించింది అనుకో, అబ్బా నేను కొనుక్కుంటా అంటే తప్ప నాకు ప్రత్యేకించి స్టైల్ వాడేది తెలియదు.
అది తెలుసు.
తాతమ్మ కొనుక్కున్నది
తాతమ్మ ఏం కొనుక్కుందేమో.
ఏం కొనుక్కోలే, నాకే బండి కొనిస్తా
వదిలేక
దా కూర్చుంటావా?
అన్నది కానీ కారు కొనిస్తా అన్న కానీ
పెద్ద బండి కొనిస్తా నీకు అంటుంది పది లక్షలు
ఉంటాయి పైసలు కట్టే ఉన్నాయి
ఉన్నాయా? కూర్చుంటావా కుర్చీలో?
కదా.
ఆడ కూర్చుంటావా?
నువ్వు అన్ని పైసలన్నీ కథం చెప్తున్నావట. కోడకు నడచడానికి కాళ్ళు వస్తాను కానీ ఇంటికాడ వచ్చేవరకే నకరాలు చెప్తున్నా అని చెప్పి తిడుతుంది.
ఇప్పుడు ఎవరు లేరని తీసి లెక్క పెట్ట పెట్ట వరకు బండి వచ్చాయి. ఇక సపడేగా జేబులో పెట్టుకుంటు తాత.
అన్నీ ఐదు రూపాయలు.
పైసలు ఎక్కువ ఆనాటి నుంచి ఈనాడు దాకా తాత దాచిపెట్టుడు దాచిపెట్టుడు ఒక్కరికైనా చూపిస్తలేడు. ఏమున్నాయో ఏం లేవు.
ఏ కాదు, సైడ్ దొబ్బేసి దాగడే దొబ్బేది.
పదిహేను పనికి పోయి
ఏ ఎట్లా దానికి ఇంకో పడ్డది, ఇంకోటి నోటు ఇచ్చింది, మంచి నోటు ఇచ్చిండు. అది అది ఫ్రిడ్జ్ మీద ఉండే, అది అది ఫ్రిడ్జ్ మీద ఉండే.
కాదురా ఏమని చెప్పిందిరా తాతకు?
ఇగో ఇగో నమస్కారం.
ఇగో ఇగో నీకు పైసలు కావాలా పది రూపాయలని చేతిలో పెడతా.
నువ్వు పట్టుకో, నువ్వు ఒకటి తాత.
ఫైవ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి చేతిలో పెట్టింది. అయితే తీసి థర్టీ రూపీస్ ఇచ్చింది.
ఓ గట్టి హుషారున్నది పోరిగా చూసినావా?
అరే అమ్మకు పోయిరా, అమ్మకు ఒక గ్లాస్ పోయిరా.
ఇగో అమ్మా అమ్మా
ఇగో వస్తుందా? థమ్స్అప్
ఇంకా బెల్లం అది మంచిగా ఉన్నది లేత కొబ్బరి అని అందులో వేసుకొచ్చుకున్నా. ఆడ కొట్టంగానే ఒకటి అని తిందామని ఒకట్లా వందటి వేసుకోపో బనీన్ షర్ట్.
మస్తు హుషారు.
కానీ ఇప్పుడు ఆ బ్యాగులకి వెళ్ళి తీయలేను. నువ్వు ఆ ఫుల్ బట్టలు వేసుకోలేవు.
చూసుకో, నాకు చలి పెడతాది.
ఐదు నడిపించి పెట్టుకున్నావు ఇంకా మళ్ళా ఆహా అంగి తొడుగుతావా?
చూ
మంచిగా ఉంది షైన్ డ్రెస్.
ఇప్పుడు నీ పెళ్ళైనాక అది ఐదు తులాలు అని చెప్తాం మేము.
మమ్మీ
ఇంత తీయి, ఉట్టుకుపోతే తీయి.
అయ్యో రావా
ఆగో అంటే ఈ గిలాసులు ఎట్లా ఉన్నాయా ఏంది?
ఏంది వీళ్ళకు
ఏంటి
ఏమా ఇట్లా వారు పోతారు?
తెప్పు తెప్పు తెప్పు
ఏంటి
గిలాసు ఇంకో గిలాసులు
తెప్పు ఇంకో
వచ్చినట్టున్నది ఇచ్చేసా.
ఆహా గ్లాసులు ఇట్లా వచ్చే వరకు పోతాయి.
గ్లాసులు జర పలస ఉన్నట్టున్నాయి కానీ అవి.
పెడతాను
పో పో వరుణ్ తాత ఆడికి తీసుకోపోయి పోయి పో,
గిలాసులకు
అల్లనే బువ్వనే
థమ్స్అప్ ఆడ పట్టుకోమని పోయి పో.
ఆడికి పట్టుకోమని పోయి పోరా.
మరి బట్టలు లేవు చిన్న వీడియోలో.
నువ్వు అయితే మరి పోతుంది నాని.
పారబోసిండ్రా
ఏ పోయి అప్పుడే చూసి అవ్వలేదు.
పారబోసిండ్రా
ఇప్పుడు అది ఆయన తట్టు కుమ్మరిచ్చింది.
ఎందుకు
తాగింది అని
పొట్ల వేసిందా? తాగింది.
అంటే
కొద్దిగా ఇయ్యి.
అది తాగు, అది పెడితే పారబోతుంది.
మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది.
తాగు, ఆడ పెడతావు అది ఉంటుందా?
అది అర్థమా
మందు తాగినట్టు సగం సగం పోసుకుంటాను.
పాడదా
మంచిగా
ఇప్పుడు ఏడికేడికి పైపు
తాగు.
నువ్వు వసుకొచ్చిరమ్మ కొంచెం
దించినారా? పైపు దించిరా వాళ్ళని?
తీసిన
నల్లకాటి ఈడికాడికి పెట్టుకోర్రి, ఒక
పోతుంది
బాగా కట్టుకున్న చూసిన అటు పక్కన
ఒక్కటే పైపు రావన్నట్టు
ఏంటి?
అందుతుందా?
ఇగో తాగు,
అందుతుంది. మోటార్కున్న బావి కాడికి మోటార్కి అందిందేనే అది. అక్కడ గైలపురం కాడ
ఏంటిది నాని అనలేదు కవర్లది. మరి పైపు వేయలేదా?
ఇగో
బెల్లం బెల్లం తీసేసిన నేను సంచి బాగాలేదని పైపు తీసిరారా పైకి వెళ్ళి?
తీసిన
మరి ఏమైనా పడుతుంది కూడా అది.
తినేసిన.
ఏది మరి?
అరే
తాగు.
ఫులాంచి
ఇది
ఉన్నది
గాయల పుల్లనైతే నీళ్ళ బాధనైతే పోయిందమ్మా.
నీళ్ళు అయితే బెస్ట్. ఆ నల్ల మన కోసం వచ్చినట్టు వచ్చింది.
ఛీ నీ అమ్మ అది
సాయంత్రం జరిసేపు పొద్దుగాల జరిసేపు.
ఏ మస్తు నీళ్ళు సముద్రం
నేను బైక్ డ్రైవింగ్ చేస్తా.
ఎడుచుకున్నావా?
నీళ్ళు బాధ లేదు.
ఎందుకు ఎడుచుకున్నావా?
నీళ్ళకి వచ్చినాక
ఎప్పుడు
నాకు నేను
ఏం చేసుకున్నా నీళ్ళకు డోకలేదు.
పోయినా. అరే ఇంకా పప్పులు పెట్టరా నాకు కొన్ని.
నాకు అది
అదే
మళ్ళీ రెండు రెండు ఎందుకు కొనుక్కున్నావు
కొందరు ఉంటారు, కొందరు
వాట్సాప్ టాయిలెట్ పోసుకున్నట్టున్నాడు కదా.
అందరు పోసుకుంటారు.
పోయింది.
అదే పోయిందా టాయిలెట్?
కూరగాయలు జోగేస్తారా?
అది మురుమురాలు హైదరాబాద్ వాటి పేరు.
ఇక్కడ
పోయిందా?
అక్షయ్ గాడు కలిసి
రమేష్ కొంచెం తాగిపోతుంది.
నాకు పడ్డది.
ఎంతసేపు ఈత కొట్టనుకున్నావు అని అలా పోయి గీ అలా పోయిరంటే ఆరింటికి వచ్చిర్రు చెరువులు అక్కడ.
ఏమిట్లా?
ఆవుల షెర్ల షా
కాదు ఒక్కలకన్నా ఈత వచ్చినట్టు అనిపించిందా మరి?
ఏ ఈతలేడా తీసుకపోయినా బట్టలు ఇడిచి నిలబడరు అందరినీ మన మన
నన్ను పట్టింది.
తీసుకుపోయాలు వేస్తాడట నీళ్ళ
పేగులు తీసిన
కాదు, ఓ జాలి పట్టుకొని పోతే కూరకు చేపలు పట్టుకోద్దు కదా, ఒక్కదాన్ని పట్టుకొని వచ్చిర్రు ఒక్క చేపలు.
చెప్పుతట దొరకదు వాస్తవం తెలుసా. నీళ్ళలో చాలా నీళ్ళు ఉన్నాయి.
దొరకదు అది.
అది పోయి బండ కింద వచ్చింది. నేను మెల్లగా పోతాను, సిద్ధిగాడు వెనక సపోర్ట్ చేసుకుంటూ వస్తాడు. పక్క నీళ్ళు ఎవరు అని చెప్పాను, అంత మెల్లగా బండ కింద చేతి పెట్టి పడితే మంచిగా పడ్డది. అది ఉన్నాయి మస్తు చేపలు ఉన్నాయి. మీరు ఆల్రెడీ కూర వండిరు కావచ్చు, ఇది ఇక ఫ్రై చేపిద్దాం.